హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇవాళ మన ఛానల్లో గోంగూర పులిహోర తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. గోంగూర పులిహోర తయారు చేసుకోవడానికి రైస్ని ఇలా పొడి పొడిగా వండుకొని డీస్లో వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఎర్రకాడలో ఉన్న గోంగూరని తీసుకొని ఒలుచుకొని శుభ్రంగా వాష్ చేసుకొని 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక అర టేబుల్ స్పూన్ మెంతులు, ఒక అర టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక చల్లార పెట్టుకొని మిక్సీ గిన్నెలో వేసుకొని వీటిని పౌడర్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక గోంగూరని పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొంచెం చింతపండు వేసుకోవాలి. చింతపండు ఎక్కువ వేసుకోకూడదు. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని గోంగూరని ఉడికించుకోవాలి. గోంగూర బాగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఉడికించుకున్న గోంగూర పూర్తిగా చల్లారిపోయినాక మిక్సీ గిన్నెలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ చల్లారిపోయిన రైస్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న గోంగూర పేస్ట్ని వేసుకోవాలి. ఈ గ్రైండ్ చేసుకున్న పొడిని కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి రైస్లో. రైస్కి పేస్ట్ మొత్తం బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక కొంచెం జీడిపప్పు, కొంచెం పల్లీలు, తిరుగుమాత గింజలు వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ 4 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం ఇంగువ పౌడర్ వేసుకోవాలి. కొన్ని మిక్స్ చేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. తాలింపు వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ తాలింపుని రైస్లో వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
రైస్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. ఎప్పుడు తినే నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర కన్నా ఒకసారి ఇలా గోంగూరతో పులిహోర చేసుకొని తిని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ గోంగూర పులిహోర కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.